గా పదకొండవ డిజన్ ప్రజల విజయం ఇది నాకు సపోర్ట్ చేసి నన్ను గెలిపించడానికి ప్రయత్నం చేసినటువంటి ప్రతి ఒక్క అన్న తమ్ముడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు బండమీరిపల్లె రాజగురు కల్ప నొల్లబండ తాండ పాలిటెక్నిక్ ఏరియా ముడియో జంగాల కాలనీ వీళ్ళందరూ కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క గ్రూప్ అంటే ఒక ఒక టీం లాగా వర్క్ చేసి సడన్గా వచ్చిన పది రోజుల ముందే వచ్చిన సొంత మనుషుల్లాగా హక్కున చేర్చుకొని అవతల ఉన్నటువంటి శక్తులు కొన్ని ఎన్నో కుట్రలు పన్న ఎన్నో కుతంత్రాలు పన్న పాలమూరులో ఉన్నటువంటి మొత్తం శక్తిని అంతా తీసుకొచ్చి నా వాళ్ళలో పెట్టినా ఎంతో బ్లేమ్ చేసే ప్రయత్నం చేసిన డబ్బులు కూడా ఏరులవి పారించిన కులానికి ఒకరు చొప్పున పెద్ద మనుషులను తీసుకొచ్చి ఊర్లో పెట్టి నాకు ఇవ్వద్దు అని చెప్పి కుట్రలు పన్న నా ఎంబడి తోడున్నటువంటి నా సొంత మనుషులు పార్టీ మనుషులు కాంగ్రెస్ పార్టీ తరఫున సడన్గా వచ్చిన గ్రామ పెద్దలు యువకులందరూ కూడా సొంత బిడ్డలాగా ఆ కుట్రలు అన్నిటి తిప్పుకెట్టి ఈ విజయం సాధించడం జరిగింది ఈ విజయం మొత్తం కూడా నన్ను గెలిపించడానికి ప్రయత్నం చేసిన ప్రతి ఒక్క అన్నకు తమ్మునికి అక్కకు చెల్లెళ్ళందరికీ కూడా అంకితం చేస్తాము బండవీధిపల్లి గ్రామంలో చాలా రకాల సమస్యలు ఉన్నాయి రూపకల్పలో ఇండ్ల సమస్య డ్రైనేజీల సమస్య ఉంది పుల్లబండ తండ్రులు చాలా సమస్యలు ఉన్నాయి డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ ఇల్లు లేని వాళ్ళకు కానీ చాలా ఉన్నాయి సమస్యలు ఒక్కొక్కటిగా ఎంతోమందికి యువతకు ఉపాధి అవకాశాలు తక్కువగా ఉన్నాయి బండవీధిపల్లెలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి అందరం కలిసి కూర్చొని ఒక కమిటీ లాగా వేసుకొని వారందరి సలహాలు తీసుకొని ఎలక్షన్ అయిపోయింది ఇంకా అభివృద్ధి ఉన్న ఆశ పెట్టి అందరితోన అంటే నేను నేను చెప్తా ఉన్నా అవతల అవతల ఓటమి చెందిన వాళ్ళలో కూడా చాలామంది ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఉన్నారు వాళ్ళను కూడా సలహాలు తీసుకొని వాళ్ళను కూడా కలుపుకొని అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఖచ్చితంగా అందరం కలిసి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఎలక్షన్ వరకే ఈ యొక్క పోటీ ఎలక్షన్ తర్వాత గ్రామ అభివృద్ధి నా దృష్టి ఉంటుంది దానికి నాకు మద్దతుగా నిలబెట్టే మన నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు అందరికీ అంటే కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ నాకు సపోర్ట్ చేసి నాకు ఈ టికెట్ ఇచ్చి నన్ను ప్రోత్సహించినటువంటి పార్టీ పెద్దలకందరూ కూడా మనస్ఫూర్తిగా ప్రజలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను